హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం జూట్ సిల్క్ మెటీరియల్లో సమ్మర్ కి కూడా యూజ్ అయ్యేలాగా ఉన్న శారీ మనం చూడబోతున్నాం అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సిక్స్ టు సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయి. అందులో నేను ఒక త్రీ కలర్స్ అయితే కట్టుకుని మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్ కి మీరు కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. మీకు మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు. స్కానర్ కి అయితే కనుక ఫోన్ పే అండ్ పేటిఎం కూడా వర్క్ చేస్తుంది. ఓన్లీ మీకు నంబర్ త్రూనే వచ్చు అంటే మాత్రం జీపే మాత్రమే ఉంది సిస్టర్. ఓకే, ఇక్కడ ఉన్న నెంబర్స్ లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి, పర్వాలేదు. స్టేటస్ అయితే ఫస్ట్ మేము పెట్టిన నంబర్లో అయితే కనిపించట్లేదు సరిగ్గా, అంటే కనిపించట్లేదు కాదు, సెండింగ్ లోనే ఉంటుంది. పొద్దున్న పెట్టిన వీడియో రాత్రి వరకు సెండింగ్ సెండింగ్ అనే చూపిస్తుంది కాబట్టి మా స్టేటస్ మీకు కనిపించకపోవచ్చు. లింక్ ఒకటి ఇన్ కేస్ ఏమన్నా దేవుడి దయ వల్ల లింక్ ఒకటి ఏమన్నా వచ్చింది అనుకోండి, ఆ లింక్ ఓపెన్ చేసినా మీకు కలర్స్ అయితే వస్తాయి. ఇన్ కేస్ మీకు ఒకసారి సారీ ఫొటోస్ కావాలి అంటే కనుక మీరు ఏ సారీ కావాలో అది చెప్ అడగండి, వాళ్ళు ఫోటో అయితే పంపిస్తారు. ఓకేనా? కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మనం నార్మల్ గా కూడా చిన్న చిన్న అకేషన్స్ కి కూడా కట్టుకోవచ్చు. అలాగే అంటే బర్త్డే పార్టీస్, షాపింగ్స్ కి వెళ్ళడము, లేకపోతే లంచ్ కో డిన్నర్ కో వెళ్తూ ఉంటాం కదా, అలా కూడా కట్టుకోవచ్చు. బాగుంటాయి కలర్ఫుల్ గా. మొత్తం సారీ అంతా ప్రింటెడ్ మోడల్ ఇలా అలా అనేసి మనకి ఇది సమ్మర్ లో కూడా యూజ్ యూజ్ అవుతుందండి. మనకి చక్కగా కట్టుకోవచ్చు, కంఫర్టబుల్ గా అయితే ఉంటది. పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, దాని మీద రెడ్ కలర్ మార్కర్ తో ఒక డేట్ వేసి ఉంటది చూడండి. ఆ డేట్ న మీకు రావడం కాదు, రెండు రోజుల తర్వాత డేట్ వేస్తాం. ఈ రోజు ఒక డేట్ అనుకోండి, రేపు కాకుండా ఎల్లుండి డేట్ వేస్తాము. అప్పుడు మా వాళ్ళకి ఇస్తున్నట్టు మీకు అది బుక్ అయినట్టు లెక్క అనమాట. ఆ డేట్ న బుక్ అవుతుంది. ఈ రోజు ఈవినింగ్ మీకు పార్సిల్ ఫోటో వేస్తాం, కానీ వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళరు. ముందే త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి వచ్చి పట్టుకెళ్తారు. మీకు సిక్స్ వరకు మేము ప్యాకింగ్ ఫొటోస్ పెడతానే ఉంటాం. రేపు ఈవినింగ్ వచ్చి వాళ్ళు పట్టుకెళ్తారు. ఇక్కడ నుంచి నాగోల్ వచ్చి, మెయిన్ది నాగోల్లో ఉంది, నాగోల్ వచ్చి అక్కడ బుక్ చేసేసరికి ఎల్లుండి అవుతుంది అనమాట. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో కూడా మాకు పోస్టల్ అని చెప్పేసి మెన్షన్ చేయండి. ఆల్రెడీ మీకు పంపించినా కూడా మళ్ళీ పోస్టల్ అని మెన్షన్ చేయండి, లేకపోతే డిటిడిసికి పంపిస్తారు, మీరు ఇబ్బంది పడాలి. అది రాలేదని మాకు మెసేజ్ చేస్తే మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పోస్టల్ అయితే కనుక మేము చెప్పిన వర్కింగ్ డేస్ లోపు కనుక టెన్ వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే ఒక్కసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ప్యాక్ ఫోటో చూపిస్తే మీకు ఆ పార్సిల్ అయితే ఇచ్చేస్తారు. ఆల్మోస్ట్ అందరివి కూడా ఈవినింగ్ వరకు మేము క్లియర్ చేసేస్తున్నాం, ప్యాక్ అయితే క్లియర్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఫోన్ అన్ని వేల నంబర్స్తో ఎప్పుడు మాకు హ్యాండ్ ఇస్తుందో తెలియదు. మళ్ళీ దాన్ని ఒక రోజంతా దాన్ని దువ్వి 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 మళ్ళీ సరి చేయాల్సి వస్తుంది. మా దగ్గర పోతుంది డేటా అని చెప్పేసి మీకు అందరికీ క్లియర్గా ఏ రోజు ఆ రోజే క్లియర్ చేసేస్తున్నాం. ఏదైనా ఒకటి రెండు పార్సిల్స్ మాత్రం నెక్స్ట్ డే మార్నింగ్ మేము అది కొంచెం స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకుంటున్నాం రెడీగా. ఓకే, ఇదిగోండి ఇంత క్వాంటిటీ మాత్రమే ఉన్నాయి. ఫొటోస్ అయితే వస్తాయి. అలాగే కమ్యూనిటీ పోస్ట్ కూడా పెడతాము అనౌన్స్మెంట్ దాంట్లో. ఇన్ కేస్ ఎవరికైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మిమ్మల్ని జాయిన్ చేస్తున్నాం, కొంతమందిని కొంతమందిని జాయిన్ చేస్తున్నాం. అక్కడైతే ఇంకా ఏ గోల లేకుండా అన్ని ఫొటోస్ కూడా మీరు చూసుకోవచ్చు, చక్కగా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ దగ్గర నుంచి నంబర్తో సహా మీకు స్క్రీన్ షాట్ తీసుకునేలాగా మీకు చూపిస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి.
అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఉంది అని చెప్పాను కదా. అలాగే ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము ఈ సారీస్ పక్కన పెడుతూ పక్కన పెడుతున్నాం. నార్మల్గా ఉందా అని అడిగితే మా వాళ్ళు ఒకటి ఉన్నా రెండున్నా ఉన్నాయని చెప్తారు. ఈ లోపు మేము ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బాగా అంటే బాగా డిస్టర్బెన్స్ అవుతుంది. దాంతో మళ్ళీ మనీ రిటర్న్ చేయాలంటే మేము ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది, లేకపోతే పాస్వర్డ్లు అన్నీ వాళ్ళకి తెలియదు కదా అండి, టైం పట్టేస్తుంది. కాబట్టి పే చేస్తాము పక్కన పెట్టండి అని చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళు పక్కన పెడతారు. ఉంటే కనుక వెంటనే మీరు పే చేసేయండి ఫైవ్ మినిట్స్లో. మీరు ఫైవ్ మినిట్స్లో పే చేయకపోతే కనుక లేట్గా పే చేసే లెక్కనైతే కనుక ఒకసారి మళ్ళీ కన్ఫర్మేషన్ తీసుకుని పే చేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వకండి. మరి స్టేటస్ అందరికీ కనిపిస్తుందో లేదో మాకు తెలీదు. సో మీరు లింక్ ఓపెన్ చేస్తే మీకు అన్ని స్నాప్స్ చక్కగా అన్ని వీడియోలో కనిపిస్తూ ఉంటాయి కాబట్టి శారీస్ అన్ని కూడా చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Sari number one. Okay, first నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది జూట్ సిల్క్ మెటీరియల్. పైన మనకి సిల్వర్ బోర్డర్, వీవింగ్ బోర్డర్ ఉంటుంది. దానికి ప్రింటెడ్ మోడల్లో ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బ్లాక్ కలర్ బోర్డర్ వచ్చింది. తర్వాత శారీ అంతా కూడా రెడ్ కలర్, మీకు జూట్ సిల్క్, మీకు మెటీరియల్ చూస్తే లైన్స్, సెల్ఫ్ లైన్స్ ఉంటాయి చూడండి. దానికి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మొత్తం శారీ మొత్తం కూడా మీకు ఇలా డిజైన్ చేశారు. అదే కుచ్చిళ్ళల్లో కూడా చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఆ బోర్డర్స్ కట్ బోర్డర్ లాగా వచ్చి మంచిగా కనిపిస్తుంది. అది సిల్వర్ జరీ బోర్డర్ అండి. మొత్తం కూడా మనకి బ్యాక్గ్రౌండ్ లోనే ఉంటది అనమాట, అంటే వీవింగ్ లోనే వచ్చేసి ఉంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇట్లా కొంచెం సింపుల్ గా అయితే ఇచ్చేసారు. కానీ స్టెప్స్ పెట్టుకున్నా కూడా మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. స్టిఫ్ మెటీరియల్ అయితే అస్సలు కాదు, టోటల్ గా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చక్కగా కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి చాలా కలర్ఫుల్ గా ఇచ్చారు. నేను ప్లెయిన్ ఇస్తారేమో, ఇంత శారీ అంతా ప్రింట్ ఉంది కదా అనుకున్నాను, ప్లెయిన్ లేదు. శారీలో మీరు ఏదైతే బోర్డర్ చూస్తున్నారో అదే బోర్డర్ ని కంటిన్యూ చేస్తూ ఈ బ్లౌజ్ మొత్తం కూడా శారీలో గ్రీన్ అండ్ ఎల్లో కలర్ తో చిన్న బుటీ డిజైన్ వచ్చింది కదా మధ్యలో, సేమ్ డిజైన్ చిన్న చిన్నగా ఇచ్చారు కలర్ఫుల్ గా. అండ్ ఇంకొక వైపు బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ ని కూడా మనకి కంటిన్యూ చేశారు. షోల్డర్ పార్ట్ బోర్డర్ ఉంది కదా బ్లాక్ కలర్ తో సింగిల్ లైన్ లాగా చిన్న బోర్డర్, అది కూడా కంటిన్యూ చేశారు. ఓవరాల్ గా ఈ శారీ రెడ్ కలర్ బ్లౌజ్ తో కనుక మీరు వేసుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. నేను సెకండ్ శారీ కట్టుకుని చూపిస్తాను మీకు. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మనకి navy blue colour combination sari అండి. శారీ చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే ఈ శారీలో సెకండ్ వైపు బోర్డర్ తో మనం స్టెప్స్ కనుక పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ కూడా మనం యూస్ యూజ్ చేసుకోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది కాబట్టి మనకి పెద్దగా బర్డెన్ లాగా కూడా ఏమీ అనిపించదు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి కుచ్చిళ్ళల్లో కూడా డిజైన్ చూడండి. ఇది ఎలా ఉంటుందంటే టోటల్ గా నావీ బ్లూ కలర్ లాగానే కాకుండా కొంచెం పికాక్ బ్లూ కలర్ కూడా కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటది అనమాట. కుచ్చిళ్ళు కూడా నేను ఎక్కువసేపు ఏం దీనికోసం కట్ అంటే కట్టుకోవడానికి కష్టపడలేదండి. మహా అయితే నాకు టూ మినిట్స్ పట్టింది. Two minutes one and half minute నుంచి టూ మినిట్స్ లోపే నేను కట్టుకోగలిగాను శారీ అంతా కూడా. ఓకే, లుక్ చూసుకున్నారు కదా, జూట్ సిల్క్ శారీస్ సమ్మర్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. చెప్పాలి అంటే ఎప్పుడు మనకి కొంచెం స్టిఫ్ మెటీరియల్ కాటన్ కన్నా కూడా ఇలాంటివి అయితే కనుక ఇంకా కొంచెం కంఫర్టబుల్గా జీరో మెయింటెనెన్స్, ఎలాంటి ఐరన్ కూడా అవసరం లేదు, లో మెయింటెనెన్స్లో అయిపోతుంది. నార్మల్ వాష్ అన్నమాట. మిషన్లో వేసేసి శుభ్రంగా రుబ్బేయొచ్చు వీటిని, ఏం ప్రాబ్లం కూడా ఉండదు. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, శారీకి బ్లౌజ్ చూపిస్తాను నేను. బ్లౌజ్ కూడా చాలా మంచిగానే ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్. ఇన్ కేస్ స్టేటస్ కనుక మా స్టేటస్ మీకు కనిపించకపోతే ఒకసారి ఫోటో పెట్టమని చెప్పండి, మా పిల్లలు మీకు ఫొటోస్ పెడతారు. ఈ శారీస్కి సంబంధించి ఏ కలర్ కావాలో ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇలా ఈ ఈ బ్లౌజ్తో మీరు కనుక కట్టుకుంటే దగ్గరగా చూపిస్తున్నాం. ఈ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఈ బిగ్ బోర్డర్ అనేది మనకి చక్కగా మొత్తం కూడా కవర్ అవుతుంది. లేదు ఇంత బోర్డర్ ఎందుకు అనుకుంటే కనుక రెడ్ కలర్ షేడెడ్ లో కూడా మనం ఈ బోర్డర్ని హ్యాండ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకొని చూపిస్తాను. Sari number three, pink colour కి నావీ బ్లూ కలర్ బోర్డర్ వచ్చిందండి. నంబర్ వచ్చేసి త్రీ నెంబర్ శారీ నెంబర్. దీనికి బ్లౌజ్ తో ఈ శారీ కనుక ఈ బ్లౌజ్ తో కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడండి. చక్కగా బిగ్ బోర్డర్ వన్ సైడ్ ఇచ్చారు, small size border one side. Blouse కి కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది అనమాట. కలర్ఫుల్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. రేట్ కూడా మనకి చాలా తక్కువ రేట్కే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఓకే, నేను బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నాను కదా ఫస్ట్ శారీకి, ఇంకా అదే బ్లౌజ్ మీద ఇట్లాగో ఎట్లాగో బ్లౌజ్ చూపిస్తున్నాను కదా అని చెప్పేసి నేను దాంతోనే కంటిన్యూ చేస్తున్నా. మళ్ళీ దాంతో సహా చూపించాలి అంటే ఇంకా కష్టం అవుతుంది కదా బ్లౌజెస్ చేంజ్ చేసి కూడా. ఇదిగోండి, చక్కగా ఆఫీస్ పర్పస్ వెళ్ళేటప్పుడు మనకి కంఫర్టబుల్ గా ఉండడానికి మనం స్టెప్స్ పెట్టేస్తాం కదా, అలా పెట్టుకున్నా కూడా మనకి బిగ్ బోర్డర్ ముందుకు వచ్చి చాలా నీట్ గా చాలా డిగ్నిఫైడ్ గా అయితే కనిపిస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇక్కడ మనకి పళ్ళు పాట అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఆల్రెడీ మీకు నేను చూపించాను కదా, ఒకసారి ఒకసారి మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఉంటది బ్లౌజ్ ఇలా. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. అది నేను మీకు నార్మల్గా చూపిస్తా. త్రీ శారీస్ కట్టుకుంటాను అని చెప్పి ఫస్ట్లో చెప్పాను కదా, త్రీ శారీస్ అయితే కట్టేసా. ఇంకా మిగిలిన ఒక త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయి, అవి నార్మల్గా ఇలా చూపించేస్తా.
శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఈ కలర్ శారీ చూపిస్తాను చూడండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి చక్కగా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఆ డిజైన్ చూడండి. ఇది పోయే ప్రింట్ కాదు. శారీతో పాటు శారీ చినిగిపోయే వరకు కూడా మనకి ప్రింట్ అనేది వన్ పర్సెంట్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేదు, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అలాంటి ప్రింట్ అన్నమాట. కొన్ని కొన్ని ఏంటంటే వాషెస్ చేస్తున్న కొద్దీ కొంచెం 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 పోతూ ఉంటది, ఇది అలా ఉండదు. ఇదిగోండి పింక్ కలర్ బోర్డర్, ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బిగ్ బోర్డర్. శారీ ఓవరాల్ గా మీకు లుక్ ఇలా ఉంటుంది. ఓకే, శారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇంతకు ముందు చూపించాను కదా, చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ తో ఇలా వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది. బోర్డర్స్ మాత్రం శారీలో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ ఎలా అయితే one side big size one side small size ఇచ్చారో సేమ్ అలాగే కంటిన్యూ చేశారు. నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ మీరు అడగండి, మా వాళ్ళు పంపిస్తారు. అంటే మీరు ఒకసారి మళ్ళీ ఫోటో లుక్ చూసుకోవడానికి మీకు యూజ్ అవుతుంది. శారీ లుక్ చూడండి, మీకు ఎల్లోయిష్ కలర్ కాంబినేషన్ కి బాటిల్ గ్రీన్ కలర్ బోర్డర్స్ ఇచ్చారనమాట. టూ సైడ్స్ ఉన్న కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్. ఇదిగోండి ఇక్కడ దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను కదా, మీకు కలర్ కూడా ఇంకా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అండి, దీనికి మనకి ఎల్లో కలర్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజే ఇచ్చారు కదా ఇంతకు ముందు అన్నిటిలో కూడా, దీనికి కూడా మనకి సేమ్ యాజ్ it is గా ఉంటుంది. డైరెక్ట్ గా ఫొటోస్ చూసి ఆర్డర్ చేసుకునే సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి వీడియో చూడండి. వీడియోలో మీకు బ్లౌజ్ తో సహా ఫొటోస్ ఉంటాయి కాబట్టి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట చూసుకోవడానికి కూడా. ఇదిగోండి శారీ టోటల్ గా లుక్ ఇది. ఇంకొక త్రీ శారీస్ అయితే ఉన్నాయి, ఆ త్రీ శారీస్ కూడా చూపిస్తాం. శారీ నెంబర్ సిక్స్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ చూడండి, మీకు మొత్తం శారీ అంతా కూడా గ్రేప్ కలర్ వస్తుంది అనమాట. ఆ గ్రేప్ కలర్ శారీకి green and mehndi green colour కొంచెం మిక్స్డ్ లాగా ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, మెహందీ గ్రీన్ కలర్ కి గ్రీన్ కలర్ మిక్స్డ్ లాగా మనకి శారీ అంతా సెకండ్ బోర్డర్ ఉంటుంది. రెండు కలర్స్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ కి దగ్గరగానే చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. చక్కగా వీడియో చూసి తీసుకుంటే కనుక కలర్ కాంబినేషన్స్ క్లియర్ గా అర్థమవుతాయండి, బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది. అలా కాకుండా మేము ఫొటోస్ కూడా పెడుతున్నాం కదా, లింక్ ఓపెన్ చేస్తే మనకెందుకు ఒక వ్యూ పడుతుంది అనుకోకుండా చూస్తే మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా. అక్కడ చూస్తే కనుక బ్లౌజ్ తో సహా క్లారిటీ ఉంటుంది, మీకు కలర్ కనిపిస్తుంది కదా. మూవ్ అవుతున్నప్పుడు ఏమైనా షేడ్ తగ్గుతుందా, లైట్ లైట్స్ ఫోకస్కి ఏమైనా ఎక్కువ కనిపిస్తుందా అనేది కూడా మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది టోటల్గా. ఇవి మీకు ఎలా చూసినా కానీ బ్రైట్ గానే ఉంటాయండి శారీస్ అన్ని కూడా. శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను, శారీ నెంబర్ సిక్స్.
Sari number seven, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మనకి లైవ్ కూడా ఉంటుందండి, ఉంటే ఉండొచ్చు అంటే నా ఓపికను బట్టి నేను చేయగలుగుతున్నాను లైవ్, లేకపోతే లైట్ తీసుకుంటున్నా. అండ్ ఆర్డర్స్ కూడా మనకి యూట్యూబ్ ఆర్డర్స్ కన్నా కూడా మనం స్టేటస్ కానీ ఫొటోస్ పెడుతూ ఉంటాం కదా, దాంట్లో చూసి ఎక్కువ ఆర్డర్ అయిపోతున్నాయి. సో అక్కడ కూర్చోవాల్సి వస్తుంది. ఇది మొత్తం కూడా ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి. ఇది టోటల్ గా మనకి చిలక పచ్చ అంటారు కదా, ప్యారెట్ గ్రీన్, ఆ కలర్ కూడా కాదు. Parrot green and mehndi green colour mix చేస్తే ఎలా ఉంటుందో ఆ కలర్ అయితే కనిపిస్తుంది. ఈ శారీకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో బోర్డర్ అయితే ఇచ్చారు. ఇదిగో చూడండి, ఈ రెండు కలర్స్ కాంబినేషన్ ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. పక్క పక్కనే కనిపిస్తుంది కదా శారీ అండ్ బోర్డర్ అంతా కూడా. శారీ మొత్తం కూడా ఒకసారి చూసుకోండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తోనే బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ తో. ఓకే, శారీ మొత్తం లుక్ వైజ్ ఈ స్టైల్లో. శారీ నెంబర్ కూడా ఒక్కసారి మెన్షన్ చేస్తాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో వాట్సాప్ నెంబర్ ఏదైనా మీరు పెట్టచ్చు, వాట్సాప్ వాట్సాప్ చేయొచ్చు. పెట్టిన తర్వాత శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడతాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పే చేస్తారా అని అడుగుతారు. చేస్తానంటే చేస్తానని చెప్పండి, పక్కన పెడతారు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీ వచ్చేసి మనకి bottle green colour and orange colour combination sari అండి. శారీ లుక్ చూసుకోండి. మనకి క్వాంటిటీ అనేది ఒక ఎయిట్ ఎయిట్ శారీస్ వరకు ఎయిట్ సెట్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతూ ఉంటాయి కొన్ని కలర్స్. కొంచెం ఫాస్ట్ గా మీరు క్లారిటీగా మెసేజ్ పెట్టారు అనుకోండి, వాళ్ళు కూడా క్లియర్ గా మీకు స్కానర్ పంపిస్తారు. ఓకే, ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. శారీ మీకు రెండు కలర్స్ కూడా ఇక్కడ కనిపించేలాగా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, bottle green colour combination blouse లో చిన్న చిన్న ఆరెంజ్ అండ్ పింక్ కలర్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బోర్డర్ కూడా మనకి సేమ్ బోర్డర్ కంటిన్యూ అవుతుంది. ఫుల్ శారీ అంతా లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది. Sari number eight number. Okay, ఇలాంటి colourful saris everyday videos upload చేస్తూ ఉంటాము. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే, ప్రతిరోజు తీసుకోవాలని ఏం రూల్ లేదు అండి. మీకు నచ్చితే కనుక మీరు లైక్ చేశారు అనుకోండి, ఇంకొంతమందికి రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. మా కమెంట్ సెక్షన్ కూడా పబ్లిక్లోనే ఉంది, మేమేమీ ఆఫ్ చేసి పెట్టుకోలేదు. మీ valuable comment minus or good ఏదైనా పర్వాలేదు, మీరు కమెంట్ అయితే చేశారు అనుకో ఇంకొంతమంది సిస్టర్స్కి తెలుస్తుంది. ఫేక్ కమెంట్స్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే జనాలు చూస్తూ ఉంటారు కాబట్టి. నేను చాలాసార్లు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎవరికైనా ప్రాబ్లం ఉంటే పెట్టండి అంటే వాళ్ళు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టమన్నా కూడా అక్కడ కంప్లైంట్లో అయితే రాశారు కింద కమెంట్స్లో కంప్లైంట్, ఎన్నిసార్లు మెసేజ్ పెట్టమన్నా కూడా పెట్టలేదు. అది ఫేక్ అని అర్థమైపోతుంది. ఇలాంటి ఫేక్ కమెంట్స్ పెట్టొద్దు. జెన్యూన్గా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పెట్టండి, నేను ఇమీడియట్గా సాల్వ్ చేసేస్తాను. Okay, love you all, thank you.